నలుగురు స్నేహితులు కలిస్తే గోవా వెళ్దామన్న టాపిక్ తప్పకుండా వచ్చి చేరుతుంది. అయితే ఇప్పుడు పరిస్థితి అలా లేదని వాదనలు వినిపిస్తున్నాయి. గోవాలో టూరిజం తగ్గుతుందని గణాంకాలు చెబుతున్నాయి. ఈ క్రమంలోనే ప్రముఖ యూట్యూబర్ naa anveshana అవినాష్ గోవా టూరిజానికి సంబంధించి కొన్ని ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. ఇంతకీ ఆయన ఏం చెప్పారంటే, గత కొన్ని రోజులుగా గోవాకు పర్యాటకులు తగ్గుతున్నట్లు గణాంకాలు చెబుతున్నాయి. అందమైన బీచ్లు, ప్రకృతి రమణీయతకు పెట్టింది పేరైన గోవాకు ప్రతి ఏటా వేలాది మంది పర్యాటకులు వస్తుంటారు. ఇతర దేశాలకు చెందిన విదేశీ పర్యాటకులు సైతం గోవాని సందర్శించేందుకు ఆసక్తి చూపిస్తుంటారు. అయితే ఇటీవల గోవాకు పర్యాటకుల సంఖ్య తగ్గుతుందనే వార్తలు వస్తున్నాయి. బాయ్కాట్ గోవా అంటూ పెద్ద ఎత్తున సోషల్ మీడియా వేదికగా పోస్టులు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో naa anveshana అవినాష్ ఈ విషయంపై ఆయన అభిప్రాయాన్ని పంచుకున్నారు. ఆయన చెప్పిన వివరాల ప్రకారం గోవాలో మొన్నటి వరకు యాభై శాతం పడిపోయిన టూరిజం ప్రస్తుతం ఏకంగా ఎనభై శాతం పడిపోయింది. అందరూ బాయ్కాట్ గోవా, గోవాని బహిష్కరించండి అంటూ పెద్ద ఎత్తున వీడియోలు తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. ఇటీవల గోవాకు వచ్చిన బ్రెజిల్ యువతపై ఏడు మంది అత్యంత పాశవికంగా అత్యాచారం చేశారు. మొన్నటికి మొన్న ఓ తెలుగు వ్యక్తిని గోవాలో చంపేశారు. ఇలాంటివి జరిగితే టూరిజం ఎలా డెవలప్ అవుతుంది? దేశం ఆర్థికంగా ఎలా ఎదుగుతుంది? పక్కన ఉన్న థాయిలాండ్ దేశాల అతిథుల్ని ఎంత గౌరవిస్తున్నారు? అసలు ఇక్కడ మోసం అనేది ఎలా ఉండొచ్చని చెప్పుకొచ్చారు. గోవాలో అన్ని మోసాలే ఉంటాయని అవినాష్ ఆరోపించారు. థాయిలాండ్లో తక్కువ ధరలో అందుబాటులో ఉండే ర్యాపిడో వంటి వ్యవస్థలు ఉంటాయి. గోవాలో ఇలాంటివి ఏమీ ఉండవు. అసలు ఆన్లైన్ వ్యవస్థ అనేదే లేదు. ఇష్టారాజ్యంగా దోచుకుంటారు. ఈ కారణంగా టూరిస్టులు శ్రీలంక, వియత్నాం, థాయిలాండ్ దేశాలను పర్యటిస్తున్నారు. నాకు అవకాశం వస్తే ఒక నెల రోజుల్లో గోవాను మార్చేస్తా. ఇందుకోసం పెద్దగా చేయాల్సిందేం లేదు. మొత్తం వ్యవస్థను ఆన్లైన్ చేస్తాను. అసలు బ్రోకర్ వ్యవస్థ లేకుండా చేస్తే గోవా టూరిజం పెరగడం ఖాయమంటూ తన అభిప్రాయాలను పంచుకున్నారు.